నమస్తే, welcome to Quick News A P. తూర్పు మన్యం గిరిజన సంప్రదాయ పండుగలలో ముఖ్యమైన పండుగ గంగాలమ్మ జాతర. ఈ జాతర మహోత్సవాలపై క్విక్ టీవీ ప్రతినిధి వైఆర్కే ప్రసాద్ ప్రత్యేక కథనం. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రాజవొమ్మంగి మండలం చికిలింత గ్రామంలో గంగాలమ్మ జాతర మహోత్సవంను గిరిజన ప్రజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మే జూన్ నెలలో ఈ గంగాలమ్మ జాతర మూడు రోజుల పాటు గ్రామంలో ఘనంగా నిర్వహించుకుని అమ్మవారికి నైవేద్యాలు సమర్పించుకుంటారు. ఈ పండుగ పూర్తి వివరాలను ఆ గ్రామ పూజారి కాకూరి సంకురమయ్యతో క్విక్ టీవీ ప్రతినిధి ఫేస్ టు ఫేస్. పండుగ మొదటి రోజు మట్టి కుండను అలంకరించి అమ్మవారి రూపంగా ఏర్పాటు చేసుకుని పది సంవత్సరాల బాలికకు నెత్తి మీద ఘట్టాన్ని ధరింపజేసి గ్రామంలో తిప్పుతారు. గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లే సమయాన మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి ఘటానికి నిండు బింద పసుపు నీళ్లను దారగా పోసి పాన్పులు వేసి తమ గృహాలకు అమ్మవారిని స్వాగతిస్తారు. అనంతరం అమ్మవారికి పూలు పండ్లు సమర్పిస్తారు. రెండవ రోజు నవధాన్యాలను అమ్మవారికి సమర్పించి గ్రామంలో గిరిజన రైతులకు పూజారి వాటిని అందజేస్తారు. ఆ సమయంలో గ్రామంలో మహిళలు పెద్ద ఎత్తున గిరిజన నృత్యాలతో, నందన ఆటలతో, కోలాటాలతో, దింస నృత్యాలతో ఉదయం పూట రాత్రి సమయాన జాతర నిర్వహిస్తారు. మూడవ రోజున అమ్మవారిని పూజారి అమ్మవారి ఘటాన్ని శిరస్సును ధరించి ఊరేగింపుగా గ్రామ చివర ఉన్న దేవాలయం వద్దకు వెళ్లి ఘట్టాన్ని దేవాలయంలో వదిలి అమ్మవారికి నైవేద్యాలు సమర్పించి పండుగను ముగిస్తారు. ఈ గంగాలమ్మ జాతరకు ఆయా గ్రామాలకు చెందిన మైదాన ప్రాంతాలలో నివసించే ఉద్యోగులు, బంధుమిత్రులు, విద్యార్థులు పెద్ద ఎత్తున గ్రామాలకు వచ్చి సందడి చేస్తారు. ఈ గంగాలమ్మ జాతర ముగిసిన తర్వాత మాత్రమే గిరిజన రైతులు వ్యవసాయ పనులు చేయడం జరుగుతుందని ఆ గ్రామ గిరిజనులు తెలిపారు. మరుగున పడుతున్న గిరిజన సంప్రదాయ పండుగలను ఈ విధముగా గిరిజన గ్రామాలలో పండుగలు చేయడం ఎంతో ఆనందంగా ఉందని ప్రజలు అంటున్నారు.
గిరిజన గ్రామాల్లో గిరిజన సాంప్రదాయానికి సంబంధించిన పండుగలు జరుగుతున్నాయి. ఈ పండుగలు చూపించడానికి క్విక్ టీవీ బృందం గిరిజన గ్రామాల్లో పర్యటిస్తుంది. దీనిలో భాగంగా మనం అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రాజవొమ్మంగి మండలం చికిలింత పంచాయతీలో చికిలింత గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామం క్యూటీవీ బృందం సందర్శించినప్పుడు అక్కడ మనకి అపురూపమైన దృశ్యాలు కనబడుతున్నాయి. ఒక కుండని అమ్మవారిగా భావించి ఘటం అనే పేరుతోటి నిర్వహిస్తూ ఉన్నారు. కోలాటాలు, అలాగే ఉయ్యాళ్ళు, చనువు పందిరిలాగా ఈత కొమ్మలతోటి, ఈత రెబ్బలతోటి చిన్న గుడి నిర్మించుకున్నారు. దానికి సంబంధించిన విశేషాలను ఆ గ్రామ గిరిజనులు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇంతకీ ఇది ఆన్ అయిందా? రాత్రి అడవాడు ఇంకా తీయలేదు చీర. సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన సాంప్రదాయ పండగలు నేటి తరంలో కనుమరుగయ్యే ప్రమాదం జరుగుతుంది. ఈ పండగల్ని ఏ విధంగా నిర్వహిస్తారు, ఎలా చేస్తారు అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నాలు చేద్దాం. ఈరోజు మనం ఒక గిరిజన గ్రామంలో ఉన్నాం. ఆ గ్రామంలో పండుగ నిర్వహిస్తున్నారు. ఆ పండగ విశేషాలు ఏంటి, ఎలా చేస్తారు, అసలు ఆ పండగ పేరేంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మన దగ్గర ఈ పండగ నిర్వహించే పెద్దలు ఉన్నారు, వాళ్ళని అడుగుదాం. సార్ చెప్పండి, ఈ పండగ ఎలా చేస్తారు, మీ పేరేంటి?
నా పేరు శంకరమయ్య అండి. ఈ ఈ ఇంటి పేరు కాకర శంకరమయ్య గారు. మేము ఇక్కడ ఈ గంగాదేవి కానీ ఏ పండగకైనా ఏ దేనికైనా ఒక గురువును. అయితే ఇక్కడ గంగాదేవి పండుగ అంటే కొత్త మాస కంచి డో కొత్త మాస పండగ రోజు డోలు తింటాం. అయ్యల కంచి జాతర రోజుకు ఒక గంట సేపు తింటారు. నైట్ ఒక గంట చేసి పడుకుని తింటారు. పండగ పెట్టిన రోజు మాత్రం వారం రోజులు పండగ ఉంటుందండి. ఆదివారం ఆగేలు చేస్తాం, ఆదివారం నుంచి మళ్ళీ ఆదివారం దాకా పండుగ ఉంటుంది. ఈ ఇవాళ సోమవారం తంబాలు తెస్తారండి. ఆదివారం ఆదివారం జడుతూ ఈ సోమవారం ఓ రాత్రి తంబాలు వేస్తాం. తెచ్చిన తంబాలు ఇయ్యాల కడతాం. ఇయ్యాల కట్టి ఆ సాయంత్రం ఊరంతా గంగాదేవి తిరిగి వచ్చిన తర్వాత ఆ తంబాలు వేసి ఆ సతకంపాడు గుడి దగ్గర మేము జాతర చేస్తారు. ఆడ మొగ ఈ చుట్టుపక్కల చుట్టాలు పట్టాలు అంతా వస్తారు. కోలాట కానీ గంగాశెల్లి కానీ ఆటలు ఆడతా పాటలు పాడతా చేస్తామండి. ఈ రాత్రి మళ్ళీ గంగలమ్మకి తెచ్చి ఆ గుడికంచి మా ఈ పూజారి గారి ఇంటికాడ పెడతారు. ఈ పూజారి గారి ఇంటికాడ ఉంటుంది. మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకి మళ్ళీ దేవికి ఆ ఒక్క రోడ్డుకి ఒక పాపకెత్తి మళ్ళీ ఊరు ఊరు తిప్పుతారు. రెండు మూడు ఇళ్ళలో పెద్ద పెద్ద వాళ్ళు ఏం చేస్తారంటే దండం పెట్టుకున్న వాళ్ళు ఇలా పాన్ పేసి ఇలా మంచంలో వేసి పాన్ పేసి కోడి కోసుకొని ఆ నైవేద్యాలు పీనంటాలు వండిని అక్కడ వేసి ఆ ఘటంలో నేసి అది ఘటం అంటామండి. ఆ ఘటంలో నేసి తిప్పుతామండి. తిప్పి ఏ మంగళవారం అయిపోయింది. బుధవారం నాడు మాత్రం పెద్ద గుడికి వెళ్తా. గద్ద పత్తేసుగా ఆ దేవికి ఒక గుడి అని ఉంటుంది. లేకపోతే చిన్నంత ఏ పెంకులు, లేకపోతే చిన్నంత డాబాకులాగా చేసి
ఇప్పుడు
ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఏమైనా ఆ తల్లి ఓనున్న వాళ్ళు వచ్చి ఎత్తుకుంటారు. ఎత్తుకొని ఆ సరదున్నంత సేపు ఆడి వదిలేసి వెళ్ళిపోతారు. మళ్ళీ ఆ కుర్రోడు ఎత్తుకొని తిప్పుతారు. ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా జనం తోపొడుగు ఓరదలు పోస్తా డక్కులతో డక్కినిశాలతో తీసుకెళ్తాం ఈ దేవుడికి. తీసుకుని వెళ్ళి అక్కడ పళ్ళు పలహారాలు పెట్టి దండం పెట్టుకున్న వాళ్ళు కోల్డా కోసుకుంటారు. ఊరుమ్మడిగా మేకపోతుకేస్తాం. వేసేసి తర్వాత ఆ కంచి ముర్రాటల మీద వస్తుంటారు కుర్రోళ్ళు. వచ్చేసి ఇక్కడ సరదాగా చేసుకొని మళ్ళీ మూడు గంటలకి బూదిల పండుగ చేస్తాం. ఈ వేసిన బలిచ్చిన కోడి బుర్రలన్నీ ఆ పండగకి పట్టుకుని వెళ్ళి ఓ రెండు గుంచాల మూడు గుంచాల బియ్యం పట్టుకుని వెళ్ళి వండించి అక్కడ మళ్ళీ రాత్రి ఏడు గంటల దాకా సందర్భాన్ని పెడతాం. ఆ ఏటికాడ అక్కడ మళ్ళీ మేము ఇత్తనాలు పెడతాం, గంగాదేవి ఇత్తనాలు. ఆ ఇత్తనాలు పెట్టినాక పెట్టాకే మళ్ళీ ఇత్తనాలు పెడతారు అందరు. అప్పుడు దాకా ఒక ఇత్తనం పెట్టడం కానీ నువ్వు చేయం చల్లడం కానీ ఏమి చేయరండి. రాకులు పోయడం కానీ చేయరు. దుక్కులైతే ఓ కొత్త మాసం ముందటి కానీ దున్నేస్తారు దుక్కులు.
అంటే గంగాదేవి పండుగ అయిపోతేనే కానీ మీరు విత్తనాలు చల్లరు.
ఈ ఇత్తనం జల్లడం అన్నది గంగాది ఇత్తనాలు తీసుకుంటేనే కానీ ఎవరు ఇత్తనాలు పెట్టరండి. పూర్వం నుంచి తరతరాల కాంచి ఉన్న ఆచారం ప్రకారం చేస్తాం. ఎందుకంటే అప్పుడు పెద్దలు చేసిన ఆచారం ప్రకారంగా ఎది తప్పకుండా పూస తప్పకుండా చేస్తాం.
అదే ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న ప్రపంచంలో గంగాదేవి పండుగ చేస్తున్నారు కదా, ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయా? అంటే మీ కాలంలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నాయా?
మా అప్పుడు అలాగే ఉన్నదా? అప్పుడు వాళ్ళు నడిచిన రకాలు బట్టి మేము నడుతున్నాం. మాకు అప్పుడు ఇప్పుడు ఒకేలాగా పిల్లలు కానీ జల్లలు కానీ దూడ కానీ కోళ్ళు కానీ సుఖజయ ఉంటుంది. అదే
యువ యువ యువతరం వచ్చిందండి, ఇప్పుడు యువతరం ఉంది. యువతరం ఇటువంటి పండుగలకి రావడం మొగ్గు చూపుతున్నారా? అంటే ఇప్పుడు అంతా కంప్యూటర్ యుగం, కంప్యూటర్ యుగంలో మన పండుగలు, ఈ పండుగలకి ఎవరైనా యువతలు వస్తారా?
ఇంకా అభివృద్ధి అవుతుంది కానీ తగ్గలేదండి. పూర్వం పెద్దలు చేసేదానికంటే ఇంకా అభివృద్ధి చేస్తున్నారు. ఇప్పుడు ప్రజలు ఉన్నారనుకోండి, నాలెడ్జ్ పెరిగింది కాబట్టి ప్రజలు ఇంకా డెవలప్మెంట్ చేసి ఇంకా ప్రోగ్రాలు లైటింగ్లు మైక పెట్టి ఆ మా మైకలో పెట్టి ఆ పాటలు పాడుకుంటూ ఆడుతున్నారు.
ప్రాంతంలో ఏమైనా ఉంటుందా?
ఊళ్ళోనే ఉంటుంది కానీ ఊరు శివార్ణం పెడతాం.
ఊరి చివరన పెట్టి అక్కడ పూ పూజ చేస్తాం. రోజుకు దానికి ఒక మా మనిషి కట్టి పొద్దున్న పొద్దుయి దీపరాజం పెట్టింటాం.
ఇప్పుడు మనం ఈ గ్రామంలో చేసే పండగ పేరు ఏంటండి?
గంగాదేవి పండుగ అండి. గంగాదేవి పండుగ చేసుకోవడంలో మాకు చల్లదనం ఉంటుంది, పంటలు బాగా పండాలని, జనాలు ఆరోగ్యంగా ఉండాలని చేస్తామండి.
ఇప్పుడు ఈ పండగలో ఏమేం చేస్తారు? మొదట ఏ రోజు మొదలెడతారు? ఏ రోజు ఎండింగ్ అవుతుంది? ఎన్ని రోజులు జరుగుతుంది?
ఆదివారం మొదలెడతామండి, మళ్ళీ శనివారం దాకా చేస్తామండి.
మొదటి రోజు నుంచి ఏం చేస్తారండి?
మొదటి రోజు పోతుకు జడి తోలుతామండి. జడి తోలి ఆ జడి పారేసి వచ్చి పోతుకు తీసుకొని వెళ్ళి, లేకపోతే పోతుకు కాకపోతే కోడికి పట్టుకొని వెళ్ళి పరగంగా కోడికి వస్తామండి. అంతే, ఈ చుట్టుపక్కల కట్టుకట్టున్నట్టు. మా పండగ కాడికి ఆడి పాడి కుర్రోళ్ళకి ఏం జరగకుండా చుట్టూరు కట్టకడతాం.
ఇప్పుడు ఈ మంచం మీద పెట్టారు కదండి, ఈ మంచం మీద పెట్టిన దాన్ని ఏమంటారండి?
గతం అంటాం మేము, గతం అంటాం.
మంచం మీద పెట్టారు.
ఆ వన్నెలు వేసి పువ్వులు కట్టి ఈ అగరొత్తులు పెట్టి నాలుగు అవి పట్టుకొని ఆడింతాం.
ఇప్పుడు ఈ ఘటాన్ని, మీరు అనే ఘటాన్ని ఊరు ఊరు ఇంటింటికి తిప్పుతారా?
ఇంటింటికి తిప్పుతామండి.
ఎవరు ఎత్తుకుంటారు? ఎవరు తీసుకెళ్తుంటారు?
ఒక కుర్రోడికినా పాపకి ఎత్తుతామండి. ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఆయన కుర్రోడికి ఎత్తుతాం, ఎత్తి తిప్పింతాం.
మహిళలు వారి సాంప్రదాయ సంగీతాలు, గీతాలను, నృత్యాన్ని మనం చూద్దాం. అమ్మ, పాట ఏమైనా పాడతారమ్మా?
పాడతాను.
ఒకసారి పాడి వినిపిస్తారా?
వినిపిస్తాను. మా ఊరి గంగమ్మెంత గొప్ప దేవతమ్మో, గోగుల్లో గోగుల్లో
గోగుల్లో గోగుల్లో మా ఊరి గంగాలమ్మ ఎంత గొప్పదమ్మ. గోగుల్లో గోగుల్లో
గోగుల్లో గోగుల్లో అడ్డబొట్టి జంగముని అర్ధ భాగమమ్మ, గోగుల్లో గోగుల్లో
గోగుల్లో గోగుల్లో అర్ధ బొట్టి జంగముని అర్ధ భార్య అమ్మ. గోగుల్లో గోగుల్లో
గోగుల్లో గోగుల్లో మా ఊరి గంగమ్మెంత గొప్ప దేవతమ్మో, గోగుల్లో గోగుల్లో
గోగుల్లో గోగుల్లో మా గ్రామ గంగాలమ్మ ఎంత గొప్పదమ్మో. గోగుల్లో గోగుల్లో
ఏలేలో ఎన్నెల్లో ఆకాశం దాగే ఇంద్రకీలది పైన, ఏలేలో ఎన్నెల్లో
ఎన్నెల్లో ఎన్నెల్లో ఆకాశం
ఆకాశం దాగే ఇంద్రకీలది
పైన, ఏలేలో గోగుల్లో
గొబ్బిల్లో గొబ్బియల్లో కోటి మాయలతోని తల్లి కొలువు తీరిందమ్మో, గొబ్బిల్లో గొబ్బియల్లో
గొబ్బిల్లో గొబ్బిల్లో కోటి మాయల తల్లి కొలువు తీరిందమ్మో. గొబ్బిల్లో గొబ్బిల్లో
ఏలేలో ఎన్నెల్లో మా ఊరి గంగమ్మెంత గొప్ప దేవతమ్మో, ఏలేలో ఎన్నెల్లో
ఏలేలో ఎన్నెల్లో మా ఊరి గంగాలమ్మ ఎంత గొప్పదమ్మో. గోయిలలో
ఆకాశం దాగే ఇంద్రకీలాద్రి పైన గోగుల్లో గోగుల్లో.
ఆకాశం కింద గోగుల్లో గోగుల్లో.
చాలా
నూట ఎనిమిది శక్తి పీఠాల్లో కొలువైన తల్లి.
మనం ఇప్పుడు చికిలింత గ్రామంలో ఉన్నాం. మరి కొంతమంది మహిళలు ఉన్నారు. ఆ మహిళల్ని ఇక్కడ ఒక దేవాలయంలా కట్టారు ఈత మొక్కలతోటి. దీన్ని ఏమంటారు, ఎందుకు కట్టారు, ఈ విషయాలు గిరిజన మహిళలు కొంతమంది ఉన్నారు, వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు కాకర నాగమనండి. మా గ్రామం చికిలింత గ్రామం. ఈ గుడి అనేది సతకంపాడు గుడి అంటామండి మేము. ఇందులో గ్రామ దేవత అయిన గంగాలమ్మను పెట్టి ఆదివారం నుంచి శనివారం వరకు, అంటే వారం రోజుల పాటుగా అమ్మవారిని ఇక్కడ పెట్టి కోలాట అలాగే నందలాటతో ఇక్కడ అమ్మవారిని వారం రోజులు పూజిస్తామండి. అది మా గిరిజన సాంప్రదాయం.
అంటే ఏ విధంగా పూజలు చేస్తారమ్మా ఇక్కడ అమ్మవారికి ఏ విధంగా పూజలు చేస్తూ ఉంటారు?
అంటే ప్రతి ఇంటి నుంచి ఆడపడుచులు పసుపు కుంకుమలు తెచ్చి అమ్మవారికి నైవేద్యాలన్నీ అర్పించి ఇంకా తెల్లవార్లు కూడా ఇక్కడ కోలాట అలాగే నందలాట అనేది ఆ గ్రామస్తులందరూ పెద్దలు చిన్నలు అందరూ కలిపి ఆ తాళమేళాలతో తెల్లవార్లు జాతర అనేది జరుగుతుందండి.
ఇప్పుడు గిరిజన మహిళలుగా మీరు అమ్మవారికి ఎటువంటి పూజలు చేస్తారు, ఎన్ని రోజులు చేస్తారు, చివరి రోజు అమ్మవారిని ఏ విధంగా సాగనంపుతారు?
గిరిజన మహిళలుగా మేమందరం ప్రతిరోజు ఉదయాన్నే లేచి గుమ్మాలు అది శుభ్రాలు చేసుకొని అలాగే కల్లాపి వేసి అలాగే మేము ఇంట్లో అమ్మవారికి నైవేద్యం అనేది సమర్పించుకొని అలాగే మళ్ళీ ఈ గుడి దగ్గరకు అనేది.
కాలంలో జరిగే గంగాలమ్మ పండుగ ఎలాగుంది, ప్రస్తుతం కాలంలో జరిగే గంగాలమ్మ పండుగ ఎలాగుంది?
ఇప్పుడు మీద అప్పుడు గొప్పగా ఉండేది. ఇప్పుడు పిల్లలు తగ్గిపోరు కదా, రెండు ఊర్లు అయిపోయి ఒక ఊరు, మూడు మూడు ఊర్లు అయిపోయి.
అప్పుడు పండుగ ఎలా చేసేవాళ్ళు అమ్మ అమ్మవారి పండుగ?
అప్పుడు పండుగ ఎలాగా ఆ రెండు రోజులనే ఈ గరిడి గరినంత చాలా ఉంటుంది. రాత్రి చూడాలంటే ఒక ఎనభై డెబ్బై మంది ఉన్నారు.
అంటే ఇప్పుడు యువతరం కదా, కోలాటాలు రకరకాల ఆటలు ఆడుతున్నారు, అప్పుడు మీ కాలంలో కూడా ఉండేదా?
అన్నీ ఎక్కువే మా కాలంలో ఇంకా ఎక్కువ. నేనా పుట్టిన కంటే ఇక్కడే పుట్టింది, ఈ ఊరే, అత్తరూరు ఈ ఊరే. ఎన్ని సంవత్సరాలు? నలభై ఐదు ఎంత ఉంటుంది.
ఓకే, పూర్వ పూర్వం నుంచి మీ తల్లిదండ్రులు ఆ దగ్గర నుంచి.
అందరూ ఈ ఊరే, అత్తరూరు ఈ ఊరే.
ఓకే అమ్మా, రెడీ.